వేదిక మీద ముఖ్య కార్యదర్శి గారు ఉన్నారు. మోడల్ స్కూల్స్ బదిలీలు పదోన్నతులు లేక, అంటే స్కూళ్ళు పెట్టిన దగ్గర నుంచి పదకొండు ఏళ్ళు దాటింది, ఓట్లో ఉన్నది. ఓ ప్రయత్నం చేసి అది కూడా పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. గిరిజన సంక్షేమ శాఖ కూడా ముఖ్యమంత్రి గారి ఆధీనంలోనే ఉంది. పాఠశాల విద్యలో దాదాపు పదకొండు వేల మంది పీఈటీలకు, పండిట్లకు స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు ఇచ్చారు, అప్గ్రేడ్ చేసి. ఆశ్రమ పాఠశాలలో మూడు వందల యాభై మంది మాత్రమే ఉన్నారు. అది కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. మనం మననే జీవో వచ్చింది, తెలంగాణ విద్యా కమిషన్. రెండు ఆశయాలతోని ఏడు ప్రతిపాదనలతో ఆ జీవో ఉన్నది. వాటన్నిటిని అమలు చేస్తే తప్పనిసరిగా తెలంగాణ విద్యారంగం భారతదేశంలోనే ఒక ఉన్నత స్థితికి చేరుతుందనేది ఈ సందర్భంగా నేను మీ ముందు వస్తున్నాను. ఒక ఉపాధ్యాయునిగా, ఒక శాసన మండలి సభ్యునిగా విద్యారంగాన్ని పాఠశాల విద్య నుండి యూనివర్సిటీ వరకు పరిశీలించిన వ్యక్తిగా ముందుగా మనకున్న వనరులతోనే, మనకున్న వసతులతోనే విద్యారంగంలో గరిష్ట వినియోగంలోకి తేవడానికి విద్యా సంస్థల్ని డిపార్ట్మెంట్ అధిపతులందరూ కూడా ఈ సంవత్సర కాలంలో పెద్ద ఎత్తున ఉన్న అవకాశాలేంటి, ఏ రకంగా గరిష్ట వినియోగంలోకి తీసుకురావాలి, గరిష్ట సంఖ్యలో విద్యార్థులకు ప్రభుత్వ రంగంలోనే విద్య అందించాలనేది ఒక పరిశీలన కానీ పరిశోధన కానీ చేసి అందుకు అనుగుణంగా రాబోయే విద్యా సంవత్సరంలో చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. గరిష్ట వినియోగం అంటే ఉన్నత విద్యారంగంలో డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. ఒక పదిహేను పదహారు డిగ్రీ కళాశాలలో సంవత్సరానికి పదిహేను వందలు, పదకొండు వందలు, పన్నెండు వందల మంది విద్యార్థులు చేరుతారు. కొన్ని డిగ్రీ కళాశాలలో అరవై డెబ్బై మంది చేరుతారు. ఈ కారణాలు ఏంటి? ప్రభుత్వ రంగంలో ఉన్న నూట ఇరవై ఐదు డిగ్రీ కళాశాలలో గరిష్ట సంఖ్యలో కనుక విద్యార్థులు చేరితే, ఎందుకంటే అక్కడ ఇంటేక్ డెబ్బై ఐదు వేల అడ్మిషన్లు ఉంటే ప్రతి సంవత్సరం నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు వేల వరకు అడ్మిషన్స్ వస్తున్నాయి. దాన్ని డెబ్బై ఐదు వేల వరకు ఎలా తీసుకుపోవాలనేది చర్య తీసుకోవడమే గరిష్ట వినియోగం. ఒక కోర్సులో, ఒక గ్రూపులో అరవై సీట్లు ఉంటే ముప్పై మందో ఇరవై ఐదు మంది చేరిన సందర్భాలు ఉంటున్నాయి. వాటిని ఎలా గరిష్ట వినియోగంలోకి తీసుకురావాలనేది తీసుకోవాల్సిన చర్య. పాలిటెక్నిక్లో దాదాపు పదమూడు వేల ఏడు వందల సీట్లు ప్రభుత్వ రంగంలో ఉన్నాయి.
పదివేల ఏడు వందల అడ్మిషన్లు పూర్తవుతున్నాయి. మిగతా గరిష్టంగా ఎట్లా ఉపయోగించుకోవాలనేది పరిశీలించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా మెకానికల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్లలో సీట్లు మిగిలిపోతున్నాయి. కానీ వాస్తవంగా మెకానికల్ ఇంజనీరింగ్ లేకుండా, సివిల్ ఇంజనీరింగ్ లేకుండా నిర్మాణ రంగమే ఉండదు, ఆటోమొబైల్ రంగమే ఉండదు. దాన్ని ఏ రకంగా మారిస్తే గరిష్ట వినియోగం జరుగుతుందో తక్షణం పరిశీలన చేసి వచ్చే వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. ఇంటర్మీడియట్లో మొత్తం చూస్తే నాలుగు వందల ఇరవై ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉంటాయి. తొమ్మిది వందల ఎనిమిది గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ తరగతులు ఉన్నాయి. నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళలో ఇంటర్మీడియట్ తరగతులు ఉన్నాయి. రెండు వందల ఎనభై ఏడు కేజీబీవీలలో ఇంటర్మీడియట్ తరగతులు ఉన్నాయి. అయినా అడ్మిషన్ విషయానికి వస్తే తక్కువగా ఉంటుంది. వాస్తవంగా గరిష్టంగా అడ్మిషన్లు చేర్చుకుంటే బ్రహ్మాండంగా రెండు లక్షల యాభై వేల మందికి మనం ఇప్పుడున్న ఇంటర్ విద్యా కళాశాలలో ఉన్న విద్యను అందించే అవకాశం ఉందనేది నేను గమనించిన విషయం. దీన్ని ఎలా ముందుకు తీసుకుపోవాలనేది మన ముందున్న తక్షణ కర్తవ్యంగా ఉంది. పాఠశాల విద్యలోనైతే పెద్ద ఎత్తున మార్పులు చేయాల్సి ఉంది. అందుకు ప్రభుత్వం శ్రీకారం చుడుతున్నట్టు కనిపిస్తుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా పర్యవేక్షణ వ్యవస్థ లేక ఇబ్బంది పడుతున్న స్థితి ఉంది. నేను ఎమ్మెల్సీగా ఎన్నికైన ఐదున్నర సంవత్సరాల నుంచి ప్రతి వేదిక నుంచి పర్యవేక్షణ వ్యవస్థ ఉండాలని కోరుతూ వచ్చాను. ఈ ప్రభుత్వం తప్పనిసరిగా అందుకు చర్య తీసుకుంటుందని, పర్యవేక్షణ వ్యవస్థను అది ఎంఈఓలు కానీ, డిప్యూఓలు కానీ, ఇతర అకాడమిక్ సంస్థలైన డైట్ కానీ, ఎస్సీఈఆర్టీ కానీ, బీఈడి కాలేజ్ కానీ వీటన్నిటిని కూడా ముందుకు తీసుకుపోయి సరైన రీతిలో ఉపయోగించే రకంగా చర్యలు తీసుకుంటే పాఠశాల విద్యలో ఇప్పుడున్న సంఖ్య కంటే ఇంకొక దాదాపు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మందికి ఇప్పుడున్న పాఠశాలలోనే చదువు చెప్పొచ్చు అనేది నాకున్న అభిప్రాయం కాదు, నాకున్న అవగాహన, నాకున్న అనుభవం. కాబట్టి ఆ వైపుగా చర్యలు తీసుకునేందుకు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా పనులు చేస్తుంది ప్రభుత్వం. అందరూ బతకాలని కోరుకుంటుంది, అందరూ కూడా గౌరవంగా ఉండాలని కోరుకుంటుంది. కాబట్టి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న టీచర్లు ఇంకా ఉన్నారు, కేజీబీలలో, విఆర్ఎస్లో ఉన్నారు. ఇంకా వారందరికీ కూడా కనీసం మినిమం బేసిక్ పే ఇస్తే గౌరవంగా బతికి గౌరవంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఆ చర్యలు తీసుకోవాలి.
రెగ్యులర్ కాకుండా మిగిలిపోయిన జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాలలో అధ్యాపకులను కూడా రెగ్యులర్ చేసే ప్రయత్నం చేయాలి. యూనివర్సిటీ కాంట్రాక్ట్ ఆచార్యులను కూడా రెగ్యులరైజేషన్ కొరకు మార్గాలు వెతకాలని చెప్పి ఈ సందర్భంలో కోరటం సముచితం అని చెప్పి నేను మీ అందరి ముందు వస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ప్రభుత్వ విద్యా సంస్థల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం, శాఖాధిపతులు, ఉపాధ్యాయ అధ్యాపక ఆచార్య సంఘాలు, తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయ అధ్యాపక ఆచార్య అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి కట్టుగా ముందుకెళ్తే ప్రభుత్వ విద్యారంగం బడుగు బలహీన వర్గాలకు కాదు, ప్రభుత్వ విద్యారంగమే అందరూ చదువుకోవాల్సిన స్థలం. అప్పుడే చదువుల్లో అంతరాలు పోతాయి, సమాజంలోని అంతరాలు సమసిపోతాయి. అందుకొరకు అందరం కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి నూట యాభై మంది అధ్యాపక ఉపాధ్యాయ ఆచార్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ గొప్ప కార్యక్రమంలో మనమందరం ముందుకెళ్దామని, అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ముందుకు వస్తుందని చెప్పి చర్యల ద్వారా మనం గమనిస్తున్నాం. జీవో ఇరవై ఒకటి కానీ, జీవో ఇరవై కానీ, విద్యా కమిషన్ జీవో కానీ ఇవన్నీ మన ముందున్నాయి. ఈ సందర్భంగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారాలు.